కోల్కతాలో వైద్యురాలిని అమానుషంగా మానభంగం చేసి హత్య చేసిన నేరస్తులకు కఠిన శిక్ష విధించాలని డాక్టర్లు డిమాండ్ చేశారు. శనివారం భైంసా డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టర్స్ అసోసియేషన్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. బాధిత వైద్యురాలి కుటుంబానికి న్యాయం చేయాలని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఆర్డీఓ కోమల్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు.
దేశం మొత్తం మీద ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున కలకత్తాలో జరిగిన బాధాకరమైన సంఘటన తీసుకొని ఓపీ సేవలు ఈ రోజు పొద్దున 6 గంటల నుంచి రేపు పొద్దున 6 గంటల వరకు నిలిపివేయడం జరిగింది. ఎమర్జెన్సీ సర్వీస్ మాత్రము మేము మానటం లేదు. అయితే ఈ ఇన్సిడెంట్స్ అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆరు నిమిషాలు కష్టపడి ఎంబీబీఎస్ చేసి పీజీ చేస్తున్న అమ్మాయి డ్యూటీలు ఉన్నప్పుడు అమానుషంగా అత్యాచారం చేయడం అనేది చాలా అమానుషకరమైన విషయం. రెండవది, ఇది డాక్టర్లందరినీ కలిచివేస్తున్నది. ఎందుకంటే రేపు పొద్దున డ్యూటీ చేయాలంటే మా గతి ఏంటోనే భయము మా లేడీ డాక్టర్ అందరిలో వస్తుంది. కాబట్టి ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. రెండవది ఏంటంటే, దీనికి ప్రభుత్వము పరోక్షంగానో ప్రత్యక్షంగానో సపోర్ట్ చేస్తూ ఎవిడెన్స్ లేకుండా చేయడం అనేది ఇంకా అమానుషం. మూడోది ఏంటంటే, తెల్లారి ప్రొటెస్ట్ చేస్తున్న డాక్టర్స్ మీద రౌడీయిజం చేస్తూ వాళ్ళందరినీ తన్ని బయటకు వెళ్ళగొట్టడం అనేది మూడవ రేపు. ఇన్ని జరిగినా కూడా ప్రభుత్వం చలనం లేదు. ఒక లేడీ చీఫ్ మినిస్టర్ ఉండి కూడా స్పందించడం లేవంటే చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మా ఐఎంఏ అనేది ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని దేశవ్యాప్తంగా ఈరోజు మేమందరం ఈ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా మాకు సాయం చేసినందుకు, మా మీద సింపతి చూపిస్తున్నందుకు, ముఖ్యంగా మీడియాకు, ప్రజలందరికీ మేము మా ఐఎంఏ భైంసా బ్రాంచ్ తరఫున, మీడియా తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సెలవు.
కొంచెం సేఫ్గా ఉండాలి అమ్మాయికి, ఈ world is not a good place అన్నీ ఎప్పుడూ చెప్తారు మాకు చిన్నప్పటి నుంచి. బట్ నాకు చిన్నప్పటి నుంచి ఎప్పుడూ అనలేదు డాక్టర్ అవ్వద్దు, హాస్పిటల్ సేఫ్ కాదు అని. బట్ ఈ రోజు పోయి మాకు ఇది కూడా తెలిసింది, హాస్పిటల్ కూడా సేఫ్ అవ్వదు, డాక్టర్ అయ్యేది కూడా మాకు సేఫ్ లేదు. సో ఇప్పుడు మనం ఏం చేస్తే మన ఎగ్జిస్టెన్సే, ఫీమేల్స్ ఎగ్జిస్టెన్సే ప్రాబ్లం అంటే మనం ఏం చేసాం? న్యాయం కాకుండా వాళ్ళు ఇంకా ఇప్పుడు కూడా ఏం చేయకపోతే, లా తాగకపోతే మనం ఏం చేసాం? సో ఈ there is no progress in this country. మళ్ళీ 10 స్టెప్స్ బ్యాక్ తీసుకున్నట్లు అవుతాను.
నాడు వేరే డిపార్ట్మెంట్లో కూడా జరగచ్చు. కాబట్టి దీనికి లా వచ్చే వరకు అసలు మనం ఊరుకోవద్దు. దానికి లా వచ్చి అందరికీ జస్టిస్ అయ్యి, ఇమీడియట్ యాక్షన్ అయ్యి, ఇమీడియట్ వాళ్ళకి శిక్షించాలి. అయితేనే న్యాయం జరుగుతుంది, అయితేనే సమాజానికి భయం ఉంటుంది, ఇది ఇలాంటి పని చేయొద్దు అని. లేదంటే దానికి ఒక లా లేదు అంటే ఇది దీన్ని చేస్తే ఇంకొక 10 ఇయర్స్ ఇలాగే జైల్లో ఉండి బయటకు వస్తామనే బ్రెయిన్లో ఉండిపోయింది అందరికీ.